సింగరేణి బొగ్గు బావులను ప్రైవేటీకరిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడాన్ని వ్యతిరేకిస్తూ విప్లవ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు KK5 గనిపై నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ 139 సంవత్సరాల సింగరేణిని కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రైవేటు వారికి అప్పజెప్పడానికి టెండర్లను పిలవడానికి తీవ్రంగా వ్యతిరేకించారు. సింగరేణిలో ఉన్న బొగ్గు నిక్షేపాలను సింగరేణికి అప్పగించాలని, సింగరేణి ద్వారానే బొగ్గును తీయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. సింగరేణి ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, సింగరేణి ప్రాంతంలో బొగ్గు బావులు సింగరేణికి అప్పగించాలని, కొంతమంది పెత్తందారుల కార్పొరేట్ శక్తులకు ఈ బొగ్గు బావులను అప్పజెప్పడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ వేలంపేటను ఈరోజు వేలంపేట వేస్తుంది. తక్షణం ఈ వేలంపాటను ఆపి 139 సంవత్సరాల అనుభవం ఉన్న సింగరేణికే బొగ్గు బావులు అప్పగించి ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని, ఈ ప్రాంతాన్ని ప్రైవేట్ శక్తుల నుంచి కాపాడాలని, లేని పక్షంలో విప్లవ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు.
ప్రాజెక్టు సింగరేణికి అప్పజెప్పకుండా ప్రైవేట్ వాళ్ళకి అప్పజెప్పడానికి వేలంపాట వేయడానికి ఇవాళ హైదరాబాద్ స్టార్ హోటల్లో మీటింగ్ పెట్టారు. దానికి నిరసిస్తూ సింగరేణి సంస్థను కాపాడుకోవాలి, సింగరేణి కార్మికుల హక్కులను కాపాడుకోవాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చినాం, నిరసన తెలపడానికి వచ్చినాం. ఇక్కడ కూడా ఈ మైన్లో కూడా అదానీ అంబానీ ఏజెంట్ లాగా కొందరు ఆఫీసర్లు ప్రవర్తిస్తూ మాకు మేనేజ్మెంట్ మాకు మీటింగ్లు పెట్టకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వెన్ని మీటింగ్లకు అడ్డుకున్నా నీ అటు మాతోటి నువ్వు తట్టుకోలేవు. కనుక సింగరేణి బొగ్గు గనులు, భూకడుపులు ఉన్న బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికి అప్పచెప్పాలి. ఎందుకు అప్పచెప్పాలి అంటే బీజేపీ ప్రభుత్వం గుజరాత్లో ఉన్న మినరల్స్ అన్ని గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అప్పచెప్పినట్టుగా సింగరేణి భూకడుపులో ఉన్న బొగ్గును మొత్తం సింగరేణికే అప్పచెప్పాలి. అప్పచెప్తే సింగరేణిలో నిరుద్యోగాలకు 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు 5 సంవత్సరాల లోపల అని భావనతో మేమున్నాం. సింగరేణిని దక్కించుకోవడానికి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడానికి నిరసన ఇది యాక్షన్ను రద్దు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీని కూడా డిమాండ్ చేయడానికి ఇక్కడికి వచ్చినాం.
మైన్లో నిరసన కార్యక్రమం తెలియజేయడానికి రావడం జరిగింది. ప్రధానంగా ఇవాళ హైదరాబాద్లో కూర్చొని గంగావరపు కిషన్ రెడ్డి గారు, కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి, ఏదో ఈ గనుల్ని జాతీయం చేసినట్టు ఇవాళ కార్పొరేట్ సంస్థలకి ఇవాళ వేలంపాట పాడుతూ ఉన్నాడు. ఇవన్నీ ప్రైవేటీకరణ కావటం వల్ల భవిష్యత్తులో సింగరేణి భవిష్యత్తు కానీ బొగ్గు పరిశ్రమ వాళ్ళ ప్రభుత్వ రంగంలో ఉండనటువంటి ఒక పరిస్థితి రాబోతూ ఉంది. కనుకనే ఈ వేలంపాటలు ఆపాలి. కార్పొరేట్ల యొక్క సంపద ఆస్తులు పెంచే విధంగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటా ఉంది. కనుకనే ఈ వేలంపాటను రద్దు చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మినరల్ డెవలప్మెంట్స్కి ఇతర రాష్ట్రాలు వచ్చినట్టు మనం కూడా మనం సింగరేణి ఫైల్ పట్టుకొని మనం కూడా వేలంపాటలు పాల్గొనేటువంటి పద్ధతి కాకుండా నామినేషన్ పద్ధతి ఇక్కడ సింగరేణికి మైన్స్ బ్లాక్ అని ఇక్కడే కేటాయించాలనేటువంటి మేము కోరేటువంటిది. కనుక మీరు ఎంత మాత్రం కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఒక నిన్ననేమో ఆపుతానని చెప్పింది, ఇవాళ మౌనంగా ఉంది. మౌనంగా అంటే కుదరదు. మీరు బ్లాకుల్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మాకే ఇవ్వాలని మీరు నిరసన తెలియజేయాలా, డిమాండ్ చేయాలా, కేంద్ర ప్రభుత్వానికి ఎదురు తిరగాల, వేలం పాటలు ఆపు చేయాలా. అప్పుడు మాత్రమే నీ చిత్తశుద్ధి ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. కనుక కార్మిక వర్గం అంతా కూడా ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకించాలని మేము కోరుతా ఉన్నాం.
ప్రభుత్వ రంగ నరేంద్ర మోడీ నీ అయ్య జాగిరని అమ్ముతున్నవా నరేంద్ర మోడీ. అరే మేలుకొన్నారు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, నీ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ. అరే సర్కారు కొలువులను ఊడగొడితివి నరేంద్ర మోడీ, అరే శ్రమ దోపిడిని పెంచబడితివి నరేంద్ర మోడీ. అరే మేలుకొన్నారు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, నీ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ. పన్నుల మీద పన్నులెత్తివి ప్రజల నెత్తిన భారం మోపి సరుకులు బిరమై దగదగ మండెను పూట తిండికే గండమాయను, పూట తిండికే గండమాయను, పూట తిండికే గండమాయను. అరే రోజు కూలి నిరుపేదలందరినీ నరేంద్ర మోడీ, అరే అర్ధ కలితో చంపబడితివి నరేంద్ర మోడీ. అరే మేలుకొన్నారు తెలుసుకున్నారు ఈగల జతి భావవాదము భక్తుల పెంచి రాతి బొమ్మ దేవుళ్ళంటివి రాజకీయము చేయబట్టివి, రాజకీయములను చేయబట్టివి నరేంద్ర మోడీ. అరే మేలుకొన్నారు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, ఈ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ. అరే ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ నరేంద్ర మోడీ, నీ అయ్య జాగిరని అమ్ముతున్నవా నరేంద్ర మోడీ. అరే మేలుకొన్నారు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, నీ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ. అరే సర్కారు కొలువులను ఊడగొడితివి నరేంద్ర మోడీ, అరే శ్రమ దోపిడిని పెంచబడితివి నరేంద్ర మోడీ. అరే మేలుకొన్నారు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, నీ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ. పన్నుల మీద పన్నులెత్తివి ప్రజల నెత్తిన భారం మోపి సరుకులు బిరమై దగదగ మండెను పూట తిండికే గండమాయను, పూట తిండికే గండమాయను, పూట తిండికే గండమాయను. అరే రోజు కూలి నిరుపేదలందరినీ నరేంద్ర మోడీ, అరే అర్ధ కలితో చంపబడితివి నరేంద్ర మోడీ. అరే మేలుకొన్నారు తెలుసుకున్నారు ఈగల జతి భావవాదము భక్తుల పెంచి రాతి బొమ్మ దేవుళ్ళంటివి రాజకీయము చేయబట్టివి, రాజకీయములను చేయబట్టివి నరేంద్ర మోడీ. అరే మేలుకొన్నారు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, ఈ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ.
KK5 గని వద్ద ఈ యొక్క కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, ఈ మందమర్రి కానీ ప్రాంతం అంతా కూడా ఒక పోరాటాల గడ్డ.
అనేక పోరాటాలు త్యాగాల వల్ల గత 139 సంవత్సరాల కాలం నుండి కూడా సింగరేణి పరిరక్షించుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఈ మతోన్మాద బీజేపీ పార్టీ ఈరోజు మన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు ముందు అదే కిషన్ రెడ్డి గారు ఈ సింగరేణి పర్యటనలో బాయ్ టు బాయ్ ప్రోగ్రాం పెట్టి సింగరేణి సంస్థను మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ మేము చేయబోము అని చెప్పేసి కూడా ఓ సందర్భంలో మాట్లాడిన సందర్భం ఉన్నది. అంతేకాదు, నరేంద్ర మోడీ గారు కూడా గతంలో కూడా గోదావరి కనుకొచ్చి సింగరేణి జోలికి మేము పోము, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా 51 ఉన్నది, కేంద్ర ప్రభుత్వం వాటా 49 ఉన్నది కాబట్టి అది మాకు సాధ్యపడదు. అది ఒకవేళ రాష్ట్రం అనుకూలంగా మాకు ఇట్లా మద్దతు చెప్తేనే మేము ప్రైవేట్ కన్నా చేయబోతాం అన్నటువంటి ఒక ఆలోచన ఉన్నది తప్ప కానీ మేము వ్యక్తిగతంగా చేసేది ఏమున్నది అన్నారు. కాబట్టి ఈరోజు ప్రధానంగా మేము ఏం చెప్తున్నామంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 51% వాటు ఉన్నది కాబట్టి మీరు అసలు వేలం పాటకు పోకూడదు. ఈ సింగరేణి రక్షించాలంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి దిట్టిగా ఇండియా కూటమి ఉంది. ఇది ఒక దేశవ్యాప్తంగా కూడా ఈ ఒక పోరాటం చేయవలసిన బాధ్యత ఆ రాజకీయ పార్టీలకు ఉంది. కాబట్టి ఈ సింగరేణి ఒక పోరాటాల గడ్డ కాబట్టి ఈ యూనియన్ కూడా ఒక ఉద్యమాలు, ఒక పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి ఈ ఉద్యమ నాయకులు, ఈ కార్మిక సంఘాలన్నీ కూడా ఏకమై ఎట్టి పరిస్థితుల ప్రైవేట్ కన్నాకు మేము వ్యతిరేకంగా పోరాడతాం. ఇక్కడ నుండి ప్రజలను, ఇక్కడ నుండి వ్యాపారస్తులను, మేధావులను అందరినీ ఏకం చేసి ఈ సింగరేణి పరిరక్షించుకుంటామని చెప్పేసి కూడా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా.
వ్యతిరేకంగా పోరాటానికి మన నిరసన తెలపడానికి కొరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక తర్వాత అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఎలక్షన్ మాట్లాడిన దానికి ఇప్పుడు అధికారం వచ్చినాక తర్వాత అవన్నీ పక్కకు పెట్టి ఈ కార్మికులను ఇది తప్పుదో పట్టించడానికి కొరకు, కార్మికులను నిండా ముంచడానికి కొరకు ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి కాబట్టి దీనిపై పోరాటం చేస్తే అన్ని సద్మనుగుతాయి కాబట్టి ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలన్న దాని గురించి ఐఎఫ్టీగా మేము కోరుతున్నాం.